Hi friends, hello అండి అందరికీ. మనం ఈ వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయినటువంటి పెరుగు తాలింపు అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. పెరుగు అనేది మనకి చాలా చలవ చేస్తుంది. ముఖ్యంగా వేసవికాలంలో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ పెరుగు రైస్ని పెట్టేయచ్చండి పిల్లలకి. దీనివల్ల మనకి కడుపు నొప్పి కానీ ఇతర అజీర్తి సమస్యలు కానీ తగ్గుతాయి. మరి ముఖ్యంగా పిల్లలకి లేకపోతే పెద్దలకి కానీ మోషన్స్ అయినప్పుడు, మోషన్స్ అయ్యి తగ్గిన తర్వాత మనకి ఏం తినాలో అర్థం కాదు. అలాంటప్పుడు మనం బాడీలో వేడిని తగ్గించి స్టమక్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయడానికి ఈ విధంగా పెరుగుతో ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిదండి. అంతేకాకుండా నైట్ మనకి మిగిలిన లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా మార్నింగ్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్వకాలంలో మన పెద్దలు ఈ చద్దన్నాన్ని ఎక్కువగా తినేవారు. ఇది చాలా హెల్దీ. అంతేకాకుండా డైలీ ఇడ్లీ దోశలే కాకుండా ఈ విధంగా మనం పెరుగుతో తాలింపు వేసి టేస్టీగా ప్రిపేర్ చేసి పెడితే అందరూ ఇష్టంగా తినేస్తారండి. సో మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. అంతేకాకుండా పిల్లలకి డైలీ ఎప్పుడు రొటీన్గా ఉండే ఇడ్లీ దోశ ఇలాంటివి కాకుండా ఈ విధంగా పెరుగుతో ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిదండి. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా రైస్ని అయితే తీసుకోవాలి. అది నైట్ మిగిలిన రైస్ అయినా పర్లేదు, మార్నింగ్ వేడన్నం అయినా పర్లేదు. నేను ఇక్కడ వేడన్నం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు కప్పుడు పెరుగునైతే తీసుకోవాలి. ఇక్కడ తోడుపెట్టిన పెరుగుని, చిక్కటి కమ్మటి పెరుగుని ఒక కప్పు అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని, అదేవిధంగా రెండు చిల్లీస్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర కూడా కొంచెం తీసుకోవాలి. ఎక్కువగా తీసుకున్న మంచిదేనండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఈ రైస్లోకి పెరుగునైతే యాడ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు పెరుగునైతే ఈ విధంగా గడ్డ పెరుగుని యాడ్ చేసేసుకొని, పుల్లటి పెరుగు అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ పెరుగు తాలింపు అన్నానికి పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, అదేవిధంగా చిల్లీస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి రైస్ని. చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని, అదేవిధంగా కొత్తిమీరని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే మనం మొత్తం కూడా కలిపేసుకోవాలి.
నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలిపేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. ఈ రైస్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మనమైతే మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కాసేపు మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు ఉంచినా ఏం పర్లేదండి. చక్కగా ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, రైస్ అనేది చాలా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకోవాలండి. పోపుకి కావాల్సిన పదార్థాలన్నింటినీ కూడా మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా పచ్చిశనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చిని ఒక మూడు ఎండుమిర్చిని కూడా తీసుకున్నానండి. ఈ విధంగా తాలింపు దినుసులు అన్నిటినీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాత్రను అయితే పెట్టుకొని ఆయిల్ని అయితే ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువేం అవసరం లేదండి, తాలింపుకి సరిపడా ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా పల్లీలు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా పచ్చిశనగపప్పు, కరివేపాకు వీటన్నిటినీ కూడా వేసేసుకొని ఎండుమిర్చిని కూడా వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ తాలింపు అనేది మాడకుండా చూసుకోవాలి. చక్కగా స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఈ తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే కర్డ్ రైస్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ తాలింపు దినుసులన్నిటినీ కూడా ఆ కర్డ్ రైస్కి మనం యాడ్ చేసేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ పెరుగు తాలింపు అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు తాలింపు దినుసులన్నీ వేగాయి కదా, ఇప్పుడు మనం ఈ రైస్లోకి ఈ తాలింపుని అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపుని యాడ్ చేసేసుకొని మనం మొత్తం కూడా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలండి. తాలింపు దినుసులన్నీ కూడా రైస్లో కలి కలిసే విధంగా అన్నీ కూడా ఒకసారి కలిపేసుకుంటే మనకి ఎంతో కమ్మటి రుచితో పెరుగు తాలింపు అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి చిన్నపిల్లలకి చాలా చలవ చేస్తుందండి. కానీ జలుబు ఎక్కువగా ఉన్నవారు ఈ దీన్ని తినకూడదు, ఇంకా జలుబు అనేది మనకి ఎక్కువ అవుతుంది. మరి ముఖ్యంగా చలికాలంలో కాకుండా వేసవకాలంలో తింటే కనుక చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన పూర్వకాలంలో చద్దన్నమే ఎక్కువగా తినేవారు కదా పెద్దలు. ఇప్పుడైతే టిఫిన్స్ అవన్నీ చేస్తున్నాము. అప్పుడైతే చక్కగా ఈ విధంగా పెరుగుతో చద్దన్నంలా తినేవాళ్ళు. మన పిల్లలు తినడానికి ఇష్టపడకపోతే ఈ విధంగా చక్కగా తాలింపు వేసి వా వారి నోటికి చక్కగా టేస్టీగా ఉండేలాగా పెడితే మనకి రుచితో పాటు ఆరోగ్యం కూడా మన సొంతం అవుతుంది. ఇది మెయిన్ అజీర్తి సమస్యలు ఇవన్నీ తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ అవుతుందండి. ఇంచుమించు మనకి రెస్టారెంట్లో కూడా ఈ విధంగానే కర్డ్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తారు. దేవుడికి మనం ప్రసాదం పెట్టుకునే దద్దోజనం కూడా ఈ విధంగానే ప్రపో ప్రిపేర్ చేస్తారండి. అందులో ఇంకా మనం అల్లం ఇంకా ఇంకొన్ని పదార్థాలు యాడ్ చేస్తే మనకి దద్దోజనం అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు బ్రేక్ఫాస్ట్కి చక్కగా ప్రిపేర్ చేసి పిల్లలకైతే పెట్టేయచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.